నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ, కార్తీక మాసంలో వచ్చే శుక్లపక్ష ద్వాదశిని క్షీరాబ్ది ద్వాదశి అంటారు. క్షీరసాగరాన్ని మదించిన పర్వదినమే కాబట్టి క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. అలానే పావన ద్వాదశి అని, చిలుక ద్వాదశి అని ఇలాంటి పేర్లు కూడా ఉన్నాయి. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజు ఎంతో మహిమాన్వితమైన రోజు. అలాంటి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే సాయంత్రం 5:34 తర్వాత మీరు ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే ఆ రోజున దీర్ఘ సుమంగళి యోగం కోసం ధనప్రాప్తి కలగాలంటే ముత్తైదువులకు తాంబూలంలో ఒక పదార్థాన్ని పెట్టి ముత్తైదువులకు ఇవ్వాలి. అది ఏ పదార్థం, ఎలా వెలిగించాలి, ఇలాంటి విషయాలతో పాటు మరికొన్ని విషయాలన్నీ కూడా ఉన్నాయండి ఈరోజు వీడియోలో. ఆ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఎవరైనా చూస్తుంటే మన ఛానల్లో అనేక రకాలైన సమస్యలకు సంబంధించిన పూజలు, పరిహారాలు ఉన్నాయి. మీ సమస్యకు సంబంధించిన ఏదైనా ఒక పూజను కానీ పరిహారాన్ని కానీ ఎంచుకునే ప్రయత్నం చేయండి. అలానే మీకు వచ్చిన రిజల్ట్ని, మార్పుని తప్పకుండా నాతో షేర్ చేసుకోండి. ఇంకా సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆన్లైన్ నోటిఫికేషన్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే వీడియోని ఎండింగ్ వరకు చూడండి, చాలా విషయాలు ఉన్నాయండి ఈరోజు వీడియోలో, తప్పకుండా ఎండింగ్ వరకు వాచ్ చేయండి, అన్ని విషయాలు తెలుస్తాయి. ఓకేనండి, ఇక మన వీడియో మాటకి వెళతాము. ఈ క్షీరాబ్ది ద్వాదశి రోజున మనం 5:34 తర్వాత ఎవరైతే దీపారాధన చేస్తారో ఆ సంవత్సరం అంతా దీపారాధన చేసిన ఫలితంతో పాటు శ్రీ మహావిష్ణు, మహాలక్ష్మి, తులసీమాత యొక్క అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. క్షీరసాగర మదనంలో శయనించి ఉండే శ్రీ మహావిష్ణువు క్షీరాబ్ది ద్వాదశి రోజున లక్ష్మీదేవి, బ్రహ్మాది దేవతలతో కలిసి భూలోకంలో ఉన్న బృందావనానికి వస్తారు. కాబట్టి ఈరోజు బృందావనం ముందు, అంటే తులసి మొక్క ముందు శ్రద్ధాభక్తులతో ఎవరైతే పూజ చేస్తారో వారికి దీర్ఘమైన ఆయుష్, ఆరోగ్యం, ఐశ్వర్యం కలిగి సంతోషంగా ఉంటారని సాక్షాత్తు బ్రహ్మదేవుడే వివరించినట్లుగా మన పురాణాలు చెప్తున్నాయి. అంటే మన ఇంట్లో ఉండే తులసి చెట్టు దగ్గరకు దేవతలు వస్తారు. మనం ఎప్పుడూ కూడా దేవుని ముందు దీపారాధన చేసినా చేయకపోయినా కానీ ఒక్క క్షీరాబ్ది ద్వాదశి రోజున దేవుడి దగ్గర దీపం పెడితే ఆ సంవత్సరం మొత్తం దీపం వెలిగించిన పుణ్యం వస్తుందని మన పురాణాలే చెప్తున్నాయి. ఆ రోజు తప్పకుండా వెలిగించాలి, పూజించాలి. తులసి కోటలో లక్ష్మీనారాయణులు ఇద్దరు కూడా కొలువై ఉంటారు కాబట్టి ఆ రోజు చేసే తులసి పూజ మరింత విశేషమైన పుణ్యఫలాలను మనకు లభిస్తుంది. ఈరోజు భక్తి శ్రద్ధలతో తులసిని పూజించి తులసి సమక్షంలో దీపదానాలు చేయడం వల్ల సమస్త దోషాలు నశిస్తాయి, అపమృత్యు భయాలు తొలగిపోతాయి.
తెల్లవారుజామున మీరు చక్కగా నిద్రలేచి తలస్నానం చేసుకుని ఆ రోజున షాంపూ అలాంటిది ఏది పెట్టుకోకుండా చక్కగా తలారా స్నానం చేసుకుని ఇంట్లో ముందుగా దామోదరుడికి పూజ చేసుకుని తర్వాత తులసి అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఆ రకంగా ఆ రోజు స్నానం చేసుకుని తులసి కోట దగ్గర చక్కగా శుభ్రం చేసుకుని ఆ రోజు చిలుక ద్వాదశి కాబట్టి తులసి చెట్టు దగ్గర చక్కగా గోమయంతో అలకాలి. కుదరని వాళ్ళు చక్కగా గంగాజలంతో అక్కడంతా శుభ్రం చేసి శంకు చక్రాలను తప్పకుండా వేయాలి. ముగ్గు పిండితో శంకు చక్రాలు, పద్మము, స్వస్తిక్ గుర్తులు వేసి పసుపు కుంకాలు పెట్టి ఎవరైతే పూజిస్తారో ఆ స్త్రీ విష్ణుప్రియ అవుతుందని చెప్తారు. ఎవరైతే బృందావనంలో తులసి మొక్కకు ఉసిరి కొమ్మను జత చేసి పూజిస్తారో వారి ఇంట సకల ఐశ్వర్యాలు, ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. ఎంతో మహిమాన్వితమైన క్షీరాబ్ది ద్వాదశి రోజున సూర్యుడు అస్తమించిన తర్వాత, అంటే ఈరోజు సాయంత్రం 5:34 తర్వాత స్నానం కానీ, దానం కానీ, పూజ కానీ ఏది చేసినా కానీ అది కోటి రెట్లు పుణ్యం కలుగుతుంది. ఈరోజు తులసికోట సమక్షంలో దీపదానాన్ని చాలామంది చేస్తారు. తులసికోట సమక్షము అంటే కొన్ని దేవాలయాల్లో చాలా వరకు తులసి కోటలు ఉంటాయి. అలా దేవాలయానికి వెళ్ళినప్పుడు తులసికోట సమక్షంలో చాలామంది దానాలు చేస్తారు. అలా చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఏ పూజకైనా ప్రథమ పూజ వినాయకుడికే కాబట్టి ఆయనకు పూజ చేసుకుని మీరు ఇంటి దగ్గర చక్కగా తులసి అమ్మవారి దగ్గర పూజలు అనేది మొదలు పెట్టుకోవాలి. పూజా సమయంలో తులసి కోట ముందు ప్రమిదిలో 3 ఒత్తులను విడివిడిగా వేసి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనెతో కానీ దీపారాధన చేయాలి. ఆవు నేతితో చేస్తే మరింత శ్రేష్టం. ఇలాంటి విశేషమైన రోజుల్లో 3 ఉసిరికాయ దీపాలను ఆవు నేతితో తులసి కోట దగ్గర దీపారాధన చేసుకోవాలి మీరు. అలా చేస్తే సంవత్సరం మొత్తం కూడా దీపారాధన పుణ్యం కలుగుతుంది. కొంతమంది ఇదే సమయంలో 365 ఒత్తుల దీపాన్ని కూడా వెలిగిస్తారు. ఎందుకంటే క్షీరాబ్ది ద్వాదశి గడియల్లో చేసే దీపదానానికి ఎంతో పుణ్యం అనేది వస్తుంది మనకి. అందుకే సంవత్సరం కాలం దీపం వెలిగించిన పుణ్యం వస్తుందని ఆ రకంగా వెలిగిస్తాను. పౌర్ణమి రోజున 365 ఒత్తులు వెలిగించడం కుదరని వారు ఎవరైనా ఉంటే కనుక ఈ రోజున వెలిగించుకోవడం మంచిది. ఆ రకంగా తులసి అమ్మవారికి ఇంకా ఉసిరిలో మహావిష్ణువు ఉంటాడు కాబట్టి చక్కగా వెలిగించి తులసి అమ్మవారికి సంబంధించిన తులసి కవచ స్తోత్రాన్ని పఠించండి. అలానే దామోదరుడికి సంబంధించిన అష్టోత్తర నామాలన్నీ కూడా చక్కగా చదువుకోండి. మీకు వచ్చిన నామాలను చదవండి. ఇక ఆ రోజున తప్పకుండా చలిమిడి దీపాలు కూడా పెట్టండి. 2 కానీ 3 కానీ పెట్టండి. ఈ చలిమిడి దీపాలతో పాటు ఉసిరి దీపాలను కూడా వెలిగించండి. తప్పనిసరిగా ఇలాంటి పర్వదినాల్లో మనం వెలిగించుకోవాలి. ఉసిరి దీపాన్ని అలానే ఉసిరితో ఎలాంటి పరిహారాలు మనం చేసుకుంటే మనకి మంచి విశేషమైన ఫలితాలు కలుగుతాయి అన్న విషయం మీద కూడా ఒక వీడియో నేను పోస్ట్ చేశానండి. ఆ వీడియోని ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక ఒకసారి ఛానల్లోకి వచ్చి చూడండి. లేదంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. కొన్ని విశేషమైన రోజుల్లో కొన్ని కొన్ని ఉపాయాలు పరిహారాలు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు మనకు లభిస్తాయి. అలానే ఈ రోజున ఉసిరికాయ దీపంతో లక్ష్మీ అమ్మవారికి హారతి ఇవ్వండి.
అంటే తులసీదేవి లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి తులసి కోట దగ్గర తులసి అమ్మవారి దగ్గర ఉసిరికాయ దీప హారతి ఇవ్వండి. ఎలా అంటే ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టి హారతి పళ్ళెంలో ఆ ఉసిరికాయ నుంచి కర్పూరంతో మీరు ఏ రకంగా అమ్మవారికి హారతి ఇస్తారో అలా కర్పూరంతో కాకుండా ఉసిరికాయ మీద పువ్వొత్తి పెట్టి వెలిగించి హారతి పళ్ళెంలో పెట్టి ఎవరైతే ఉసిరికాయ హారతి అమ్మవారికి ఇస్తారో అలాంటి వారికి ధనవృద్ధి, సంతోషం, జ్ఞానవృద్ధి కలుగుతుందని చెప్తారు. తప్పకుండా ఈ రోజున ఉసిరి హారతినివ్వండి. ఉదయం పూజా మందిరంలో నిత్య పూజతో పాటు సాయంత్రం తులసి అమ్మవారి దగ్గర పూజతో పాటు పూజా మందిరంలోనూ యథావిధిగా నిత్య పూజను మీరు చేసుకోవాలి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా మీ ఆరోగ్య పరిస్థితిని చూసుకొని ఉదయం నుంచి ఉపవాసం చేయండి. మరలా సాయంత్రం తులసి పూజ అయ్యేంత వరకు ఉపవాసం ఉండాలి. ఒకవేళ మీ ఇంట్లో తులసి కోట లేకపోతే సూర్యుడు అస్తమించిన తర్వాత లక్ష్మీనారాయణ ఫోటో ముందు 2 ప్రమిదల్లో 3 ఒత్తులు వేసి నేతిని వేసి దీపారాధన చేయండి. ఉసిరి దీపాలు వెలిగించండి. మీరు ఈరోజు ఇలా చేస్తే కోటి రెట్ల పుణ్యం లభిస్తుంది మీకు. ksheerabdhi dwadasi రోజున దానాది కార్యక్రమాలన్నీ కూడా చేయాలని చెప్తారు. మీకు కుదిరితే కనుక తప్పకుండా దీపదానం చేయండి. దాంతో పాటుగానే స్వయంపాక దానం కూడా ఇవ్వండి కుదిరితేనే. అలా చేస్తే మహాపాతకాలు నశిస్తాయని, అష్టైశ్వర్యాలు చేకూరుతాయని చెప్తారు. తప్పకుండా చేయడానికి ప్రయత్నం చేయండి. ఆల్రెడీ మన ఛానల్లో స్వయంపాక దానము, దీపదానం ఏ రకంగా ఇవ్వాలన్నది కూడా చెప్పడం జరిగింది. ఆ వీడియోని మిస్ అయితే కనుక వాటికి సంబంధించిన లింక్స్ని కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. ద్వాదశి రోజున సమస్త సంపదలు కలగాలంటే ప్రత్యేకమైన దానాన్ని ఈ రోజున ఇవ్వాలి. అదేంటంటే పెరుగన్నాన్ని దానంగా ఇవ్వాలని చెప్తారు. ఈ రోజున ఎవరికైనా పేదవాళ్ళకు కానీ, బ్రాహ్మణులకు కానీ, ఆలయం బయట ఉన్నవారికి కానీ, అలానే దేవాలయంలో ఉన్న భక్తులకు కానీ ఎవరికైనా సరే పెరుగన్నాన్ని దానంగా ఇస్తే కోటి మందికి అన్నదానం చేసిన ఫలితం లభిస్తుంది. ksheerabdhi dwadasi రోజున ఎవరికొకరికి కాస్త పెరుగన్నాన్ని దానంగా ఇవ్వండి. అలానే మీకు కుదిరితే కనుక ఈరోజు వస్త్రదానం కూడా చేయండి. ఇంకాను ఈ రోజున మీ ఇంటికి 5గురు ముత్తైదువులను పిలిచి ముందు రోజే వారికి చెప్పుకొని వారికి ఇచ్చే తాంబూలంలో పండు, వక్క తాంబూలంతో పాటు ఉసిరిని పెట్టి వారికి తాంబూలంగా ఇచ్చి వారి చేత అక్షింతలు వేయించుకోండి. మీకు 5గురికి ఇవ్వడానికి కుదరని పక్షంలో కనీసం ఒక్కరికైనా ఇవ్వడానికి చూడండి. అలా ఇచ్చుకున్నట్లయితే సౌభాగ్యంతో పాటు ధనప్రాప్తి కలుగుతుందని చెప్తాను. ఈ రకంగా ఈ ద్వాదశి రోజున భక్తి శ్రద్ధలతో తులసిని పూజించి దీపదానాలు చేయడం వల్ల ఆ లక్ష్మీ కేశవుల అనుగ్రహంతో పాటు అష్టైశ్వర్యాలు చేకూరుతుందండి. చేకూరాలని నేను కోరుకుంటున్నాను మీ అందరికీ. ఇక ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించింది అనే మాట కాస్త నాకు చెప్పండి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా లైక్ చేయకుండా ఉంటే ఒక చిన్న లైక్ చేయండి. సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.